చూడు బ్రహ్మి, ఇప్పుడు రాబోయే ఎలక్షన్లలో ఈ సమరసింహారెడ్డి గెలవాలా, అర్థమైందా?
అలాగే గెలిపిద్దామయ్యా.
బ్రహ్మి, ఎంతన్న ఖర్చు కాని తగ్గేదేలే. ఈసారి నేనే గెలవాలి, నేనే సీఎం కావాలి బ్రహ్మి, నేనే సీఎం కావాలి.
అయ్యా ఖచ్చితంగా తమరే అవుతారయ్యా, నా బొచ్చు అవుతావు అయ్యా.
బ్రహ్మి. ఇక మొదలు పెట్టు బ్రహ్మి, మొదలు పెట్టు.
అలాగే అయ్యా.
నేనే సీఎం, నేనే సీఎం.
ఇక్కడ నా కొడుకులంతా సీఎంలు అయితే ఇంక మేమెక్కడ పోవాలప్ప? ఇతను ఒక సీఎం, నేను ఒక పిఏని, మా కర్మ.
బ్రహ్మగాడు ఎక్కడ పోయినాడబ్బా? ఎలక్షన్లు ఏమో దగ్గర పడుతున్నవి, వీడేం కనబడడం లేదు. ఒకసారి కాల్ చేసి కనుక్కుంటాను. తొందరరా తొందరరా.
అయ్యా నమస్తే అయ్యా.
నమస్తే నమస్తే. ఏం కనబడడం లేదు నువ్వు అసలు? ఎలక్షన్లు దగ్గర పడుతున్నవి, ఎక్కడున్నావు అసలు?
నేను కూడా అదే ఆలోచనతోనే ఉన్నానయ్యా.
ఏం ఆలోచన ఏం ఆలోచన లేదు అసలు, నీకు మా గురించి ధ్యాసనే లేదు అసలు నువ్వు.
ఎందుకు లేదా, నాకెందుకు లేదా?
మరి రాబోయే ఎలక్షన్లో నేను ఖచ్చితంగా గెలిచాలా?
అదే ఆలో ఖచ్చితంగా అయ్యా, ఖచ్చితంగా మీరే సీఎం అవుతారయ్యా, ఖచ్చితంగా కావాలయ్యా, మంచిదయ్యా, ఖచ్చితంగా అయ్యా, ఖచ్చితంగా మీరు సీఎం అవుతారయ్యా.
ఎవరనుకుంటే నేను ఇంద్రసేనారెడ్డి, ఖచ్చితంగా సీఎం కావాలి నేను, సరేనా? అదే పనిలో ఉండు నువ్వు. ఆగు ఆగు, ఇలాగ తొడగొట్టుకొని రెండు సార్లు ఓడిపోయినాను. తొడగొట్టడము అచ్చుబాటు రాలేదు. ఏం బ్రహ్మి?
అయ్యా ఈసారి భారీ ఖర్చు అవుతుందయ్యా.
ఎలక్షన్లకా?
అవునయ్యా,
సరే సరే.
మీ ఇష్టమయ్యా, మీరు సరే అంటే అక్కడ సమరసింహారెడ్డి నిలబడుతున్నాడు.
ఏమంటివి ఏమంటివి?
అవునయ్యా, అవునయ్యా.
సమరసింహారెడ్డి నిలబడుతున్నాడా? ఎంత కండకవరం మనకి. నాకు నెక్స్ట్ డైలాగ్ ఏం గుర్తు రావడం లేదు బ్రహ్మి. బ్రహ్మి, ఈసారి ఖచ్చితంగా నేనే సీఎం నేత. అబ్బా, మళ్ళా తోటి కొడుతురు కదరా దేవుడా, అడ్డ గురిచిపోతే పో.
అయ్యా ఏమయ్యా
What is this Brahmi?
బొచ్చు?
ఏం బ్రహ్మి ఏదో అన్నట్టయితివి?
అదేయ్యా ఎలక్షన్ దగ్గరకు వస్తున్నాయి కదయ్యా. అయ్యా ఈసారి కష్టమయ్యా,
ఎందుకు బ్రహ్మి?
అక్కడ ఇంద్రసేనారెడ్డి నిలబడుతున్నాడయ్యా.
ఏమంటివి? ఈ సమరసింహారెడ్డికి పోటీ ఇంద్రసేనారెడ్డియా? ఊరు వెలపలపాడు కోనేరు చెంత మనుజులెవ్వరు మతలను మారుమూల గుట్ట చాటున లోతైన గోయి త్రవ్వి పసిడిదాచను బిగినారి ముసలి ఒకడు.
వీనికి ఒక పద్యం పిచ్చి, వానికి ఒక తొడ పిచ్చి, సీఎంలు అవుతారా? ఆ పద్యం పిచ్చి నా కొడుకు, ఈ తొడ పిచ్చి నా కొడుకు, వాని దగ్గర ఒక పది కోట్లు, వీని దగ్గర ఒక పది కోట్లు కొట్టేసిన. ఇప్పుడు మనం సీఎం.
అయ్యా దానం చేయండి అయ్యా.
అయ్యా ఏ అయ్యా ఎలాగుంటివి కదయ్యా సమరసింహారెడ్డి నువ్వు ఏం చేస్తావు ఇట్లా?
అయ్యా అయ్యా నువ్వు కానీ ఎట్లుంటివి ఇంద్రసేనారెడ్డి? ఏమి ఇట్లయిపోతివి ఇంద్రసేనారెడ్డి?
వాడు వాడు దరిద్రంలా కొడుకు చేసిన పనికి మనం
ఆ ముండా కొడుకు వాడు చేసిన పనికి, బ్రహ్మిగాడు చేసిన పనికి ఈ అడక తినే బిచ్చం ఎత్తుకునాల్సి వచ్చింది ఇంద్రసేన.
ఈ ఈ బికారి పని అయిపోయాయి కదా అంతా.
ఇంద్రసేన ఇంద్రసేన అయ్యా బాబు దానం చేయండి బాబు.
అబ్బా బాబు ధర్మం చేయండి బాబు, ధర్మం చేయండి బాబు.
బాబు బ్రహ్మిగాడు పది కోట్లు కొట్టేసయ్యా ముండా కొడుకు అయ్యా, అంతా పోయిందయ్యా బాబు, దానం చేయండి అయ్యా బాబు.
బ్రహ్మగాడు ఆ బ్రహ్మ ఆ బ్రహ్మగాడు పది కోట్లు కొట్టేసేవాడు. వాడిని కొంప కొల్లేరు కానీ వాడు వాడు దరిద్రనాయలు, వాడు కంతినాయలు, వాడు నా పది కోట్లు కొట్టేసి పాడేసేవాడు, దెంగేసిపోయేవాడు.
బాబు దానం చేయండి అయ్యా, దానమయ్యా. బ్రహ్మిగాడు చేసిన మనకి రోడ్డు ఎక్కాల్సి వచ్చిందయ్యా. అయ్యా దానం చేయండి అయ్యా, దానం చేయండి అయ్యా, అయ్యా దానం చేయండి అయ్యా.
అయ్యా అయ్యా దయం దానం చేయాలి అయ్యా. ఏ ఏ ఏ కలెక్షన్ ఏం లేదు నాకు, దొబ్బుకేస్తుంది నైన్టీకి ఏమన్నా ఉంటే ఇయ్యి.
కలెక్షన్ లేదు, ఏమి లేదు. సుంకులమ్మ గుడి కాడికి వెళ్తే ఐదు పైసల కలెక్షన్ లేదు. మారమ్మ గుడి కాడికి వెళ్తే ఐదు పైసల కలెక్షన్ లేదు. నేను ఎక్కడి నుంచి తెచ్చి ఆ బ్రహ్మిగాడు ఉన్న పది కోట్లు కొట్టుకుపోయా వాడు దొంగ ముండా కొడుకు.
వాడు దొంగనాయలు వాడు.
వాడు వాడు కనపడిని కనపడలే. అయ్యా మీరన్నా దానం చేయండి అయ్యా. అయ్యా
అయ్యా
యో సీఎం వచ్చే టైం అయింది, మీరు కొంచెం జరగండి, అట్లా జరగండి.
దానమయ్యా.
అయ్యో
వచ్చాయి ఆలద్దుకొని మీరు అడ్డం రావద్దండి, సీఎం వస్తున్నాడు.
సరేనయ్యా, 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 సరేనయ్యా.
పొద్దు మూకులు ఇక్కడే ఉంటే ఎట్లయ్యా?
మరి ఏం చేయమంటావయ్యా నువ్వన్నా ఇవ్వ కోటి రూపాయలు.
జాగ్రత్త, మీరు ఈడే ఉండండి, సీఎం వస్తున్నాడు, జాగ్రత్త.
అయ్యా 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 అయ్యా.
ఏయ్ ఎవరా మీరు? ఏ పిఏ, వీడు దొడ్డికి పోయినట్టున్నాడు. జో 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 జో.
ఇంద్రసేన వీడిని ఎక్కడనో చూసినట్లేదు.
ఆ సమరసేన, అవునవునవును వాడే బ్రహ్మిగాడోడు.
వాడు బ్రహ్మిగాడు మన దగ్గర పది కోట్లు పది కోట్లు కొట్టేసి వాడే సీఎం అయినా సీఎం అయినాడు చూడు ఇంద్రసేన.
వాడే వాడే.
జోబిల డబ్బులు పోయెనే బ్రహ్మిగాడు సీఎం ఆయనే, సీఎం ఆయనే.
అయ్యయ్యో సీఎం గాడు అయ్యనే. ఆయనే ఏ ఆ.